శ్రీరెడ్డి పార్ట్ త్రీ తప్పదు ప్రమాణ స్వీకారం వరకు మీరు ఈ టార్చర్ భరించాల్సిందే గత వీడియోల కంటే ఇది ఇంకా ఎక్కువ ఫన్నీగా ఉంటుంది మిమ్మల్ని ఎక్కువ నుంచే ప్రయత్నం అయితే చేయగలుగుతానని చెప్పి అనుకున్నాం ఒకసారి అదే మాట్లాడుతుందాబాబు కాబట్టి ఒక్కలో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎవరైనా వస్తే మర్యాదలు చేసుకుంటా వాళ్ళని లోపలికి తీసుకెళ్లి పవన్ కళ్యాణ్ లోపలికి తీసుకెళ్లి మొత్తం అసలు అతను గెస్ట్ హౌస్ ఉన్నాడా జైల్లో ఉన్నాడా తెలియకోకుండా ఇంత ఏక వాళ్ళకోకోకుండా చంద్రబాబు నాయుడు చూశాడ్రా మా దగ్గర ఈ బొమ్మ నాలెడ్జ్ ఇదే ఈ బొమ్మకున్న నాలెడ్జ్ ఇది జైల్లో జగన్ మోహన్ అంటే చంద్రబాబు నాయుడిని రారాజులో చూసేసుకున్నాడంట భోజనాలు ఏసీలు కూలర్లు అని చెప్పని మాట్లాడుతుంది అంటే నేను ఎందుకు ఈ బొమ్మ అని చెప్పేసి అన్నానంటే అంతకుముందు ఈ ముక్క కన్నా ముందు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల లకారాలతో సంబోధించింది రే అది లకారాలతో సంబోధించింది కాబట్టి నేను ఆ మాత్రం బొమ్మ అన్న అని చెప్పేసి అన్న దీని తెలివితే ఇది పెద్ద నాలెడ్జ్ ఉందండి దీనికి జగన్మోహన్ రెడ్డికి జరిగిన సంబంధం ఉందా హైకోర్టు ఆర్డర్ల మేరకు కదా ఇంటి నుంచి భోజనం తెచ్చుకోవాలన్నా లేదంటే అక్కడ ఏసీ పెట్టించుకోవాలన్నా కూలర్ పెట్టించుకోవాలన్నా కోర్టులో పిటిషన్ వేసుకున్నారు కోర్టు ఆదేశాలు ఇచ్చింది తద్వారా జైలు అధికారులు అమలు పరిచారు దానికి జగనానికి సంబంధం ఏంటి జగన్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అనుకుంటుందా ఇది లేకపోతే రాజమండ్రి సెంట్రల్ జైలుకి జైలు అనుకుంటుందా అర్థం కాట్లా ఇది కూడా రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడడమే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గురించి మాట్లాడడమే నారా లోకేష్ గారి గురించి మాట్లాడమే చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడడమే ఈ పట్టీకే అందరి గురించి మాట్లాడేద్దే నేను చాలా సందర్భాల్లో చెప్పాను అతి మాటలు చాలా మాట్లాడుతున్నాను శ్రీ రెడ్డి కొద్ది తగ్గించుకో అన్ని మాటలు అనవసరం అని చెప్పేసాను మన విను ఇంకా ముందు ఉంది చాలా కామెంట్ ఒకసారి బాగా గుర్తుపెట్టుకోండి కుక్కను చూసినా చూసారు ఆ విషయం మాకు తెలుసు కుక్క కంటే ఘనంగా చూసారు ఆ విషయం మాకు తెలుసు నేను చెప్పవసర సామాన్య ఖైదీలను చూసినట్టు చూసారు ఒక చిన్న చంద్రబాబు నాయుడు నీ ఎంకమ్మ కొడితే మరి మళ్ళీ మళ్ళీ వెరిగిపోతాయి చెప్పించి కొడతాం చంద్రబాబు నాయుడు ఇచ్చింది నాకు అర్థం కాదు నేను చంద్రబాబు నాయుడు గారు అండి జైలురా లేదంటే చంద్రబాబు చంద్రబాబును అడిగారు అధికారులు ఉన్నారు నీ మేడతాను తాగలెట్ట నేను అందుకే అంటే నువ్వు పెద్ద గురువు నీకు ఏమొచ్చు తెలియదు తెలిసిన పెద్ద యాక్టింగ్ ఓవర్ యాక్టింగ్ ఇస్తావు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అరెస్ట్ అయ్యాడు చెప్పు ఎప్పుడు జైలుకి వెళ్ళాడు అప్పుడు అధికారంలో ఉన్నది ఎవరు కాంగ్రెస్ ప్రభుత్వం కదా అప్పుడు ఇంకా రాష్ట్రం విడిపోలేదు కదా అవునా కదా మరి దానికి చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం గొర్రె మాట్లాడితే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతాడే మొదటి మాటలే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు వాళ్ళు అనుకోలే రోజు కూడా వాళ్ళు ఈ రోజు కూడా చెప్పలే శ్రీరెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త అని చెప్పేసి అని వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ నాయకుడు చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి చెప్పలేదు ఒక లెటర్ పార్టీ కూడా రిలీజ్ చేయాలా ఇంకో విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు నాకు ముహూర్తం పెట్టారేమో నన్ను నేహెత్తారేమో నిన్న ఎవ్వరు వేయరు నేను వేసేసే సాహసం ఎవ్వరు చేయలేరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చెన్నైలో చేత చేస్తున్నారేమో కానీ నేను వేసే సాహసం అవ్వడం చేయగలుగుతాడా అంటే నువ్వే వర్ధమానంలో నాకు తెలియదు కానీ నాకైతే అర్థమైంది అదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ వేయరు అర్థమైందా అది బాగా గుర్తుపెట్టుకో

జానన్నా నా రిక్వెస్ట్ తీసేసుకో ఒకవేళ ఆ పరిస్థితి కానీ ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఎంతో కొంత కొద్దిగా పట్టుదల ఉన్న వ్యక్తే ఆ పరిస్థితి నిన్ను చేర్చుకునే పరిస్థితి కనుక కూర్చుంటే కనుక రాజకీయాలకు సెలవు చెప్పేసి కార్యకర్తలకు క్షమాపణ చెప్పేసి క్షమించాలంటే తప్పైపోయింది ఇంకెప్పుడు రాజకీయాలకు రానని చెప్పేసి అని రాజకీయాలనే విరమించుకుంటాడేమో కానీ నా నాకు తెలిసి నిన్ను పార్టీలోకి చేర్చుకోవడం నిన్ను పార్టీలో చేర్చుకుంటే పార్టీ పేరు మారిపోతే తెలిసి నీకు ఇప్పుడు కొడాలని అంబటి రాంబాబు రోజా లేదంటే ఆ జోగి రమేష్ వీళ్ళందరూ ఉన్నమ్మ వాళ్ళని బూతులు పట్టి అంటున్నారు నువ్వు ఒకదాని తయారయ్యాంటే బూతులు పట్టి పోయి పెద్ద పేరు అన్నమాట అబ్బా మామూలు పేరు కాదు అలాంటి ఏం పెట్టుకోమట కొద్దిగా అతి తగ్గించుకుంటే మంచిది నువ్వు ఒకదానివి ఆ బోర్ అనిల్ గడు మీకు మీరుగా పార్టీ కార్యకర్తలుగా ప్రకటించేసుకుని గుట్టేసుకున్నారు ఆ పప్పులేం ఉడకు అదేవిందా అనవసరమైన బ్రాహ్మణి ఏమంటున్నావు వాస్తవం అది ఏ మాట్లాడు నేను పార్టీలో చేర్చుకుంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి దురదేశం చచ్చిపోవాలా అవమానం సంగతి పక్కన పెడితే నేను కానీ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేర్చుకుంటే జగన్మోహన్ రెడ్డి కుటుంబం అంతా కట్ట కట్టుకొని ఎందులో దూకి చచ్చిపోవడం మేరకు నిన్ను చేర్చుకునే కంటే రోజు అప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఎవరు ఎవరైనా విమర్శించినప్పుడు జగన్మోహన్ రెడ్డిని విమర్శించరు నిన్ను ముందెట్టి తర్వాత జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తారు అర్థమైందా లేనిపోయిన ఇద్దరు ఎందుకు చెప్పు జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికే పదకొండు వచ్చినాయని చెప్పి బాధలో వాళ్ళ బాధ లేదా వాళ్ళ లేదా వాళ్ళు పాడుతున్నారు పదకొండు సీట్లు వచ్చినాయి ఎలా రా దేవుడా మళ్ళీ ఎలా పుంజుకోవాలా అని చెప్పేసి అని వాళ్ళు లేడిపోతే వాళ్ళు ఏడుతున్నారు ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డితో సహా ఓ పక్క నువ్వు తగులుకున్నావు నన్ను చేర్చుకుంటావా చేర్చుకోవా నన్ను చేర్చుకుంటావా చేర్చుకోవా వాళ్ళు నీ బాధ వాళ్ళు కనిస్తారా వాళ్ళు పడే బాధ ఒకసారి వాళ్ళకి ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది పదకొండు వచ్చి మనం బాధపడుతూ ఉంటే ఉన్నాం నశించేస్తాం ఇదొక తయారైంది రం మనకి నన్ను చేర్చుకోమని చెప్పి తినేస్తుంది ఇది అని చెప్పేసాను నిన్ను రాజకీయాల్లో ఏ పార్టీ కూడా హక్కున చేర్చుకోవద్ద శ్రీరెడ్డి నువ్వు అనవసరంగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఊడిపోయాం కదా ఇప్పుడు మాట్లాడితే వచ్చేది కదా ఇది వచ్చేది కదా అని మాట్లాడుతున్నాం కానీ అంత సినిమా ఏం లేదు నిన్ను నిన్ను మాములు కాదు కంగారు పడ మాకు ఎక్కడికి జమ్మ జమ్మ జైలుకా కా దర్జాగా వెళ్తానంటే ఎక్కడికి వెళ్తావా అని చెప్పి నేను అనుకున్నా ముందు అలాంటి సస్పెన్స్లో మాక నేను దర్జాగా ఆడ దగ్గరికి వెళ్ళిపోతా సారీ అక్కడికి వెళ్ళిపోతా ఇక్కడికి వెళ్ళిపోతా అని చెప్పేసి అని మధ్యలో గ్యాప్ మాకు లాగే మాక ఆ గ్యాప్లు ఎన్ని అర్థాలు వచ్చేస్తున్నాయో దర్జాగా వెళ్తానని చెప్పేసి అని జైలుకి అది నీ ఎమో తెలియదా తెలియదు చిచ్చి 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 ఆయ్ నువ్వు అసలు నా లాగా టీడీపీలో కష్టపడి ఉంటే అని చెప్పేసి అని పదమే మాకు అసలు తెలుగుదేశం పార్టీ పేరు కూడా వేస్తామా నీలాంటి వ్యక్తులు ఎవరన్నా ఉండుంటే కనుక డే వన్ మొదటి రోజే వాళ్ళకి మా పార్టీకి ఎలాంటి సంబంధం లేదు ఖచ్చితంగా ఒక లెటర్ రిలీజ్ చేసేవారు డే వన్ అధికారంలో ఉన్నా లేకపోయినా రెండు వేల పంతొమ్మిది డే వన్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి లెక్కేసుకున్నా సరే ఆ రోజునే నీలాంటి వ్యక్తులు ఎవరైనా సరే నువ్వే మాట్లాడినా సరే అదే రోజున ఒక లెటర్ రిలీజ్ చేస్తారు తెలుసా నీకు మాకు శ్రీరెడ్డికి ఎలాంటి సంబంధం లేదు తెలుగుదేశం పార్టీ అంటే కొద్ది విలువలు కలిగిన పార్టీ అర్థమైందా రోతమన్నను పెంచి పోషించదు తెలుగుదేశం పార్టీ అనుకుంటున్నాం ఏంటి అలాగే బూతులే తిట్టాలి బూతులు దాడి చేయాలి అని చెప్పేసి అనుకుంటే నీకన్నా హేమ హామీలు బోర్డు మంది ఉన్నారు ఒకరికాదిద్దరు కాదు నెలకు ఒక ఎంత ప్యాకేజీ పాడేసామంటే మీకన్నా ఎక్కువ బూతులు మాట్లాడతారు మీకన్నా ఎక్కువ పచ్చిగా మాట్లాడే వ్యక్తులు ఉన్నారు లేరా సమాజంలో మనం చూడట్లేదా రోజు వైజాగ్ అని ఉంది నీలాగా బూతులు మాట్లాడుతుంది అయినా కానీ వెంకరాజు ఎందుకు చేశారు బయటపడలేదు కాబట్టి నేను ఎందుకు చేయట్లేదు నువ్వు బయటపడిపోయావు కాబట్టి నువ్వు డైరెక్ట్గా చెప్పేస్తావు నువ్వు చేసే వ్యాపారాలు డైరెక్ట్గా చెప్పేస్తావు కదా అప్పుడు ఏమవుద్ది అంత లేదులే అమ్మది అమ్మ జీవితం చూసారే అంత పెద్ద ప్లాన్ వేసిందా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న మహిళా నాయకులు వాళ్ళందరికీ కూడా రంకంటి కట్టేస్తుంది ఇది నా మీద మచ్చ ఉందానా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరి మీద కేసులు లేవా వాళ్ళ పేద ఎవరి మీద మచ్చలు లేవా అని చెప్పేసి అని ఇది చేసే రంక్యవారో అన్ని పాప వాళ్ళ కూడా కట్టేస్తుంది నేను కొన్ని చెప్పుదెబ్బలు తిన శ్రీరెడ్డి ముందే చెప్తా తప్పది అలా అందరిని అవమానించకూడదు అందరూ వేరు నువ్వు వేరు నువ్వు జనరల్గా మహిళలతోనే పోల్చుకోకూడదు నువ్వు జనరల్గా మహిళలతోనే నువ్వు పోల్చుకోకూడదు ఇంకా నాకు వైఎస్ఆర్సీపీ పార్టీలో మహిళలు అంటే చాలా మందికి ఏ నేను గౌరవెత్తా ఒక రోజుని తప్పితే ఒక రోజ ఒక్కరితే రోజని మినహాయించి నేను ఎవరి గురించి పెద్దగా మాట్లాడిన సందర్భాలు ఒకవేళ విడుదలైన గురించి మాట్లాడా కానీ పద్ధతిగానే మాట్లాడే అక్కడో కూడా ఒక పదం అటు ఇటు కూడా మాట్లాడాల ఇక మిగతా ఏ నా మహిళా నాయకురాల గురించి మాట్లాడినా కానీ బాగానే మాట్లాడి ఇవాళ కూడా మేము తానేటి వనిత గారిని లేదంటే సుచరిత గారిని లేదంటే పుష్పశ్రీవాణి గారిని లేదంటే ఉసాశ్రీచరణ గారిని మంత్రి ఆవిడ్ని ఇంకా కొంతమంది మహిళా నాయకురాలు ఉన్నారు వాళ్ళంటే ఇప్పుడు కూడా మా గౌరవమే వాళ్ళ రాజకీయంగా విమర్శలు చేశారు కానీ ఎప్పుడు కూడా వ్యక్తిగత విమర్శలు ఎవ్వరు చేయాల చేశారా చెప్పు తెగేలా కొడతారు అదే కానీ చెప్పు తెగదు ఇప్పుడే చెప్పానా కాదు ఎక్కడ నేను అందుకే అంట ఇప్పుడు సోషల్ మీడియాలో మనం ఒక అనుభూతులు తిట్టేస్తాను లేదంటే అన్ని అమనాభూతులు ఈయన అమనాభూతులు తిట్టేస్తాను పార్టీ కోసం కష్టపడ్డ కాదు ముందు మీరు అంతా భ్రమలోంచి పెట్టిరండి ఇంక్లూడింగ్ నాతో సహా మేము కూడా నేను కూడా ఇక్కడ సోషల్ మీడియాలో మనం ఎంత పెద్ద గొర్రెన్ చేసుకున్నా పెద్ద మొగ్గుల్లో ఫీల్ అయిపోతే మనం తిరుపరం కోడు ఉండడు నిజమైన కా అంటే నిజమైన కాదు అసలైన హీరోలు గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే జెండా పట్టుకొని తిరుగుతున్నారో వాళ్ళు అసలైన హీరోలు పార్టీకి ప్రాణం పోసేది వాళ్ళే పార్టీకి అండగా నిలబడేది వాళ్ళే వాడు అసలైన హీరో మందే ఉంది పక్క ఒక ఫోను ఒక కెమెరా ఒక సిస్టమ్ ఉంటే ఎన్ని మాట్లన్నా మాట్లాడి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసుకుని మనకు మనం జబ్బలు చర్చేసుకుంటే ఎన్న బొక్క ఉండదు అక్కడ గ్రౌండ్ లెవెల్లో కష్టపడినో తెలుస్తుంది జెండా పట్టుకొని తిరిగినోడు తెలుస్తుంది బాధ మనం గురువుని చేసుకుంటే ఇక్కడ అయిపోద్దా పార్టీ వాయిస్ వినిపించడం వేరు కష్టపడ పార్టీ కష్టపడ్డమే నేను అట్లా ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి ఇవ్వాలి గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే జెండా పట్టుకొని తిరిగే కార్యకర్త ఉన్నాడో వాడికి ఇవ్వాలి వాడు మెయిన్ మనకి వాడు తోపు వాడు అసలైన హీరో వాడు ఆ తర్వాత సోషల్ మీడియాలో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు ముందు వాళ్ళే పార్టీ నాయకులను ఎమ్మెల్యేలను లేదంటే ఇంకోటి నేను అన్నా ఫస్ట్ కార్యకర్త జెండా పట్టుకు మోసిన ప్రతి ఒక్కరు కూడా హీరోనే వాళ్ళు కష్టం అంటే వాళ్ళదే మంద కాదు ఇక్కడ ఇలాంటి మాటలు మాట్లాడమాకండి కష్టం అంటే మాది మేము వీడియోలు మాట్లాడేస్తున్నాం మేము చించేసుకుంటున్నాము మేము అంత కష్టపడ్డాము మేము ఎంత కష్టపడ్డాము ఇలాంటి డైలాగులు ఎవడో కొట్టద్దు నువ్వు కూడా కొట్టమాక ఉన్న పేరు బాగొట్టుకోమాక నేను కూడా ఎప్పుడు మాట్లాడుకున్న అలాగా మన మన రేంజ్లో మనం ఉంటే బాగుంటుంది మనం అతిగా మాట్లాడుకోకూడదు మనం ఏదో చేసాం కరెక్ట్ కరెక్టా నేను చేయలేదని చెప్పి అన్నట్ల మన డబ్బా మనం కొట్టుకుంటే బాగోదు అర్థమైందిగా ఇక్కడ నుంచి ఎప్పుడు కూడా ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం మాకు వైయస్ఆర్సీపీ పార్టీలో నేను చేర్చుకోరు నేను పొద్దు నుంచి చూస్తా ఉన్నా ఒరే జగ నన్ను పార్టీలో చేర్చుకుంటావు చేర్చుకోవాలని చెప్పి మాట్లాడుతుంది అంటే అలాంటి చూస్తున్నాయి సొంతమాట నేను జగన్మోహన్ రెడ్డిని వేసేసి నేను జగన్మోహన్ రెడ్డి కావాలంటే నేను జగన్మోహన్ రెడ్డి వేసేసి ఆ నెపం తెలుగుదేశం పార్టీ మాకైనా చూసేస్తాడు అది గుర్తుపెట్టుకో